మహాదేవుడును మన రక్షకుడైన యేసుక్రీస్తు ప్రశస్తమైన నామంలో మీ అందరికీ వందనాలు తెలియచేస్తూ ఉన్నాను. వాయిస్ ఆఫ్ జీసస్ సేవ్స్ అనే మా టీవీ కార్యక్రమాలను వీక్షిస్తున్న మీ అందరికీ ఆరోగ్యము, ఆయుష్, సమృద్ధి, సమాధానాలు మీ గృహాలలో ఉండాలని మీ నిమిత్తం ప్రార్థిస్తూ ఉన్నాం. సరే, మనం ప్రార్థన చేసుకుని ఈనాటి వాక్యాన్ని మనం విందాం. ప్రార్థన. తండ్రి, నీకే వందనాలు స్తుతులు చెల్లిస్తూ ఉన్నాం నాయన. ఈ సమయమందు ఎందరైతే నీ మాటలు వింటూ ఉన్నారో వారందరికీ మేలు కలిగించే నాయన నీ దివ్యమైనటువంటి వాక్యాన్ని నాయన నీవే నీ సేవకుడనైనటువంటి నన్ను మరుగు చేసుకుని సూటిగాను తేటగాను నీవు మాట్లాడండి. వినువారికి వినుబుద్ధిని పుట్టించి విన్న మాటలు హృదయంలో భద్రపరుచుకుని విన్న వాక్య ప్రకారము జీవించడానికి ప్రతి ఒక్కరికి మీ సంపూర్ణమైన సహాయ సహకారాలు అనుగ్రహించి దీవించమని యేసు నామంలో అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమెన్. సరే అండి, ఈ రోజున మనం యేసు అనేటటువంటి పేరు పెట్టబడిన వారు బైబిల్ గ్రంథంలో అనేక మంది ఉండొచ్చు, కానీ మనకు ఏ యేసు కావాలి అంటే నజరేయుడైనటువంటి యేసు, సిలువ వేయబడినటువంటి యేసు, పునరుత్థానుడైనటువంటి యేసు, సజీవుడైనటువంటి యేసు, ఆరోహణమైనటువంటి యేసు, అవరోహణము కాబోతున్నటువంటి యేసు మనకి కావాలి. మనం ఆ యేసునందే అతిశయించేవారిగా, ఆయననే వెంబడించేటటువంటి వారిగా, ఆ యేసు కొరకే జీవించేవారిగా, ఆయననే ప్రకటించేటటువంటి వారిగా ఉండాలి. మనం గలతీ పత్రిక 6వ అధ్యాయం 14వ వచనాన్ని గనక మనం చదువుకోగలిగితే, అయితే మన ప్రభువైన యేసుక్రీస్తు సిలువయందు తప్ప మరి దేని యందును అతిశయించుట నాకు దూరమవునుగాక అని పౌలు అంటూ ఉన్నాడు. అంటే అతిశయించువాడు దేని యందు అతిశయించాలి అంటే సిలువ వేయబడినటువంటి యేసునందు మాత్రమే అతిశయించేవారిగా ఉండాలి.
ఈ రోజున చాలామంది వారి జీవితాలలో వారికి సాధించినటువంటి విజయాలు వారు వాటిని చూసుకొని నా సొంత శక్తి చేత, నా జ్ఞానము ద్వారా, నా బలము ద్వారా, నాకున్నటువంటి ప్రతిభ నైపుణ్యముల ద్వారా ఈ గొప్ప విజయాన్ని సాధించాను అని వారికి ఉన్నటువంటి టాలెంట్స్ని బట్టు, జ్ఞానాన్ని బట్టు అతిశయిస్తూ గర్వించేవారిగా ఉంటూ ఉన్నారు. మరి దేవుని నమ్మినటువంటి బిడ్డలు ప్రభువునందే అతిశయించడం అంటే అర్థం ఏంటి అంటే, మన జీవితాలలో మనం సాధించినటువంటివి లేక కలిగి ఉన్నవన్నీ కూడా నా బలము, శక్తి, జ్ఞానము, ప్రయత్నాల ద్వారా కాదు కానీ కేవలం దేవుని కృప ద్వారానే వాటిని కలిగి ఉన్నాను అని ఎవరైతే దానిని అలాగ గుర్తిస్తూ ఉన్నారో వారు యేసు ప్రభువునందే అతిశయించేటటువంటి వారిగా ఉంటారు. మనం యిర్మీయా గ్రంథం 9వ అధ్యాయం 23వ వచనంలో, జ్ఞాని తన జ్ఞానమును బట్టి అయినను, బలవంతుడు తన బలమును బట్టి అయినను, ధనవంతుడు తన ధనమును బట్టి అయినను అతిశయించకూడదు అని వాక్యము సెలవిస్తూ ఉంది. మరి అతిశయించువాడు దేనిని బట్టి అతిశయించాలి అంటే, కృప చూపుతూ ఉన్నటువంటి యేసు ప్రభువుల వారి అందే అతిశయించాలి. ఈ రోజున మనం చాలా జాగ్రత్తగా గమనిస్తే కొన్ని ఉపవాస కూడికల్లో నాకు వాక్యం బోధించడానికి కొంచెం మంది దైవజనులు అవకాశాలను ఇస్తూ ఉండగా, నేను వాక్యం బోధించిన తర్వాత చాలామంది, పాస్టర్ గారు మీరు వాక్యాన్ని చాలా బాగా బోధిస్తున్నారు అని నన్ను చెప్తూ ఉంటారు. అయితే దానిని బట్టి నేను ఏ మాత్రం కూడా అతిశయపడను. కారణం ఏంటి అంటే, నాకు కలిగినటువంటి వాక్చాతుర్యం కేవలం దేవుని కృప ద్వారా మాత్రమే ఇవ్వబడింది అని నేను గ్రహించాను గనక, ఎవరైనా ఆ విధంగా నేను వాక్య ప్రకటన గురించి చెప్తూ ఉంటే నేను నా మనస్సులో దేవుణ్ణి మాత్రమే స్తుతిస్తూ ఉంటాను. అలాగే మనం ఒకప్పుడు దేవుడు లేనప్పుడు, లేక యేసయ్యను నమ్మనప్పుడు పాపములో ఉన్నాం, లేక శిక్ష కింద ఉన్నాం, దేవుడు లేనటువంటి దరిద్రతలో, అగ్ని ఆరని ఆత్మ చావని నిత్య నరకానికి లోనై ఉండగా యేసు ప్రభువుల వారిని మనం విశ్వసించడము ద్వారా మన పాపాలు క్షమించబడి, శిక్ష నుండి తప్పించబడి, మనము పరిశుద్ధపరచబడి, దేవుని యొక్క ఆత్మను కలిగి నిత్య నరకము నుండి తప్పించబడి నిత్య జీవానికి వారసులమయ్యాము అంటే అది మనం చేసినటువంటి పుణ్యకార్యాల ద్వారాను, దాన ధర్మాల వలన, లేక నదుల స్నానాల ద్వారాను కలిగినది కాదు. కానీ కేవలం యేసు ప్రభువుల వారిని విశ్వసించడం ద్వారా కలిగింది గనక మనం కలిగి ఉన్నటువంటి దేవుని కుమారులుగా కలిగి ఉన్నటువంటి భాగ్యాన్ని బట్టి, లేక పరలోక రాజ్యానికి వారసులమైన భాగ్యాన్ని బట్టి యేసయ్యను బట్టే మనం అతిశయించాలి కానీ దేనిని బట్టి అతిశయించడానికి వీల్లేదు. అంటే మనకున్న ధనాన్ని బట్టి కానీ, జ్ఞానాన్ని బట్టి కానీ, అందచందాలను బట్టి కానీ, ఎత్తును బట్టి కానీ, వస్తు వాహనాలను బట్టి కానీ, దేనిని బట్టి అతిశయించొద్దు. కానీ మనము భూమి మీద సుఖముగా నెమ్మదిగా బ్రతుకు నిమిత్తం వాటన్నిటినీ కూడా ధారాళంగా అనుగ్రహిస్తున్నటువంటి దేవునిని బట్టి మాత్రమే అతిశయించేవారిగా మనం ఉండాలి. మనం లూకా సువార్త 9వ అధ్యాయం 23వ వచనాన్ని చదివినట్లయితే, మరియు ఆయన అందరితో ఇట్లనెను, ఎవడైనను నన్ను వెంబడింపగోరిన ఎడల తన్ను తాను ఉపేక్షించుకొని ప్రతిదినము తన సిలువను ఎత్తుకొని నన్ను వెంబడింపవలెను.
మరియు ఆయన అందరితో ఇట్లనెను, ఎవడైనను నన్ను వెంబడింపగోరిన యెడల తన్ను తాను ఉపేక్షించుకొని ప్రతిదినము తన సిలువను ఎత్తుకొని నన్ను వెంబడింపవలెను.
ఈ రోజున మనం ఎవరిని వెంబడించాలి అంటే సిలువ వేయబడినటువంటి యేసయ్యను మనం వెంబడించేవారిగా ఉండాలి. కొంతకాలం కిందట నేను ఒక విషయాన్ని చదివినప్పుడు ఒక వ్యక్తి ఒక పెద్ద పందుల యొక్క మందను చాలా చాకచక్యంగా నడిపిస్తూ ఆ మందంతా కూడా అతనిని వెంబడించేలా చేయడం చూసిన ఒక వ్యక్తి ఆశ్చర్యపడి ఆ కాపరి దగ్గరకు వెళ్ళి అడుగుతూ ఉన్నాడు, ఇంత గొప్ప పందుల మందను అంత సులువుగా ఎలా మీరు నడిపించగలుగుతున్నారు, ఎలా వాటిని మీ వెంబడించేలా చేయగలుగుతున్నారు అన్నప్పుడు వెంటనే అతడు అన్నాడు, ఓసి అదా, ఇదిగో పందులకు ఇష్టమైనటువంటి చిక్కుడు పిక్కలు నా దగ్గర ఉన్నాయి. నేను వాటి ముందు నడిచి వెళ్ళేనప్పుడు ఒక్కొక్కటిగా జార విడిచినప్పుడు అవి వాటిని తింటూ నన్ను వెంబడిస్తున్నాయి అన్నాడు. ఈ రోజున సాతాను మనుషులు లేక దేవుని నమ్మినటువంటి బిడ్డలు సహితం ఎలా తనను వెంబడించేలా చేసుకోవాలో అతడికి తెలుసు గనక చిక్కడు పెక్కలు లాంటి అనేకమైనటువంటి వాటిని మన ముందు వెరగా వేస్తూ ఉంటాడు. ఉదాహరణకి కొంచెం మందికి వ్యసనాలు మద్యమని, మరి కొంచెం మందికి బెట్టింగులు అని, మరి కొంచెం మందికి అశ్లీలమైనటువంటి చిత్రాలు అని, చెడు స్నేహాలు అని, అక్రమమైనటువంటి సంబంధాలు అని, ఇలా అనేకమైనటువంటి వాటిని ప్రజల ముందు అతడు ఉంచుతూ ఉండగా ఒక్కొక్కరు ఒక్కొక్క విషయంలో ఏం చేస్తున్నారు అంటే వాడు వేస్తున్నటువంటి ఎరలకు పట్టబడి సాతానును వెంబడించేటటువంటి వారిగా మారిపోతూ ఉన్నారు. ఈ రోజున లోకం, సంఘం దేవుణ్ణి వెంబడించాలా లోకాన్ని వెంబడించాలా అంటే దేవునినే వెంబడించాలి. కానీ వారు ఏం చేస్తున్నారు అంటే లోకం యొక్క పోకడలను అనుసరిస్తూ ఉన్నారు. అంటే వారి హెయిర్ స్టైల్ అయినా, లేక వారు డ్రెస్ అయినా, లేక వారు ఏం చేసినా కానీ లోకంలో ఉన్నటువంటి మనుషులు అనుసరించేటటువంటి పద్ధతులనే వారు అనుసరిస్తూ ఉన్నారు. కానీ మనం చాలా జాగ్రత్తగా ఆలోచన చేస్తే మహా గొప్ప నాయకుడైనటువంటి మోషేని యెహోషువ వెంబడించాడు. అలాగే మోషే తర్వాత గొప్ప నాయకుడిగా తీర్చిదిద్దబడ్డాడు. అలాగే మహా గొప్ప ప్రవక్త అయినటువంటి ఏలియాను ఎలీషా వెంబడించి ఏలియా 7 అద్భుతాలు చేస్తే ఎలీషా 14 అద్భుతాలు చేసేంత గొప్ప ప్రవక్తగా తీర్చిదిద్దబడ్డాడు. అలాగే మనకి అనేక మంది భక్తులు మిషనరీలు ఉన్నప్పటికీ, లేక ప్రవక్తలు ఉన్నప్పటికీ, యాజకులు ఉన్నప్పటికీ, అనేక మంది దైవ భయము కలిగినటువంటి రాజులు మనకి బైబిల్ గ్రంథంలో న్యాయాధిపతులు ఉన్నప్పటికీ, మనం అందరము కూడా అనుసరింపదగినటువంటి వ్యక్తి ఎవరు అంటే ప్రభువైన యేసు ప్రభువుని మనం వెంబడించేటటువంటి వారిగా ఉండాలి. అంటే యేసయ్యను వెంబడించడం అది తేలికైనటువంటి విషయం కాదు. ఒక మందను కాపరిని మంద వెంబడిస్తూ ఉండగా ఆ కాపరితో పాటు కొండలు ఎక్కాలి, లోయలు దిగాలి, అడవులు గుండా ప్రయాణము చేయాలి. అలాగే నదులు, సముద్రాలు వంటివి సహితం అడ్డు రావచ్చు. అలాగే మనం యేసయ్యను వెంబడిస్తూ ఉండగా అనేకమైనటువంటి శ్రమలు కాచుకుని కూర్చుంటాయి గనక మనం ఏం చెయ్యాలి అంటే మన జీవితాన్ని యేసయ్యను వెంబడించడానికి సమర్పించుకోవాలి. ఎలా సమర్పించాలి అని పౌలు మాట్లాడతాడు అంటే రోమాపత్రిక 12వ అధ్యాయం 1వ వచనంలో సజీవ యాగంగా మిమ్మును మీరు దేవునికి సమర్పించుకొనుడి అంటాడు. అంటే ఉదాహరణకి ఒక బలి పశువును వధించి అందులో ఉన్న వ్యర్థాలను తొలగించి దానిని ముక్కలుగా నరికి బలిపీఠం మీద పెట్టి కాల్చినప్పుడు దానికి పాత రూపం ఏమీ కనపడదు, కానీ ఖాళీ బూడిద మాత్రమే కనపడతారు. అలాగే మనం మన జీవితాన్ని యేసయ్యను వెంబడించడానికి సమర్పించుకున్నప్పుడు మన పాత రోత జీవితం కానీ విధానాలు పద్ధతులు ఏమీ మనలో కనపడకూడదు, కానీ యేసయ్య రూపములోనికి మనం మార్చబడాలి. ఆయనను వెంబడించడము అంటే అది శ్రమలతో కూడినటువంటి మార్గం. అందుకనే ఒక భక్తుడు అంటాడు, సేవ అంటే చావే అని ఒక భక్తుడు అన్నాడు. అలాగే సాధు సుందర్ సింగ్ గారు అంటారు, నా దగ్గరకి వచ్చిన అనేక మంది వ్యక్తులు యేసయ్య కోసం నేను చనిపోతాను అంటారు. కానీ యేసయ్య కోసం చనిపోవడం చాలా తేలిక, యేసయ్య కోసం బ్రతకడం చాలా కష్టము అని ఆయన అన్నాడు. ఎందుకంటే యేసయ్య కోసం బ్రతకడము అంటే దినదినము చనిపోవడం అని అర్థం. అంటే ఈ రోజున మనం అనేక శ్రమలను అనుభవించవలసి ఉన్నది గనక ఆ శ్రమలను అనుభవించడానికి సహితం సిద్ధపడి మనం యేసయ్యను వెంబడించేటటువంటి వారిగా ఉండాలి. అలాంటి వారికి ఎలాంటి ప్రతిఫలం ఉంటుంది అంటే ఒకసారి పేతురు అంటాడు, యేసయ్య ఇదిగో ఈ ధనవంతుడు ధనాన్ని ప్రేమించి నిన్ను వద్దనుకున్నాడు కదా, మేమైతే నీవు కావాలి అని నిన్ను వెంబడించడం కోసం మాకున్న సమస్తాన్ని వదిలిపెట్టాం, మాకేంటి ప్రయోజనము అని అడిగినప్పుడు యేసయ్య అంటాడు, ఈ లోకంలో మీకు శ్రమలతో పాటు మీరు నా కోసం దేనినైతే వదిలిపెట్టారో మీకు నూరంతల ప్రతిఫలము దొరుకుతుంది అన్నాడు. అంటే మనం ఇహలోకంలో దేవుని కోసం ఏదైతే వదిలిపెట్టామో దానికి నూరంతల ప్రతిఫలం ఈ లోకంలో పొందుకోగా మనకి నిత్య జీవము కూడా ఉంటుంది అన్న సత్యం తెలుసుకోవాలి. ఇక మనం రెండో కొరింథీ పత్రిక 5వ అధ్యాయం 14, 15 వచనాలు గనక చదవగలిగితే, క్రీస్తు ప్రేమ మమ్మల్ని బలవంతము చేయుచున్నది, ఎలాగనగా అందరి కొరకు ఒకడు మృతి పొందెను గనక అందరూ మృతి పొందిరనియు, జీవించు వారిక మీదట తమ కొరకు కాక తమ నిమిత్తం మృతి పొంది తిరిగి లేచిన వాని కొరకే జీవించుటకు ఆయన అందరి కొరకు మృతి పొందెననియు నిశ్చయించుకొనుచున్నాము. దేవునికి స్తోత్రం. ఇక్కడ జీవించువారు ఇక మీదట తమ కొరకు కాక యేసు క్రీస్తు వారి కొరకే జీవించాలి అని వాక్యం సెలవిస్తుంది. అంటే మనం సిలువ వేయబడిన యేసయ్య కొరకే జీవించేవారిగా ఉండాలి. చాలామంది ఎలా జీవిస్తారు అంటే, ముందుగా తమను తాము అధికంగా ప్రేమించుకుంటారు. ప్రేమించుకుని నా తిండి, నా సుఖము, నా భోగం, నా ధనము అని తమ గురించి తామే బ్రతికేవారిగా ఉంటారు. రెండవ ప్రాధాన్యత వారి కుటుంబానికి ఇచ్చి నా భర్త, నా పిల్లలు అంటూ వాళ్ళు ఏం చేస్తారు అంటే కడిగిన పాత్రలనే మరలా మరలా కడుగుతూ, తుడిచిన ఇంటినే మరలా మరలా తుడుస్తూ, లేక వారి కుటుంబము గురించే ఆలోచిస్తూ ఏం చేస్తారు అంటే వారి జీవితకాలం అంతా బ్రతికేవారిగా ఉంటారు. కానీ ఈ రోజున మనం చాలా జాగ్రత్తగా ఆలోచన చేస్తే మన గురించి మనము బ్రతకడానికి కానీ, లేక మన కుటుంబము గురించి మాత్రమే బ్రతకడానికి దేవుడు మనల్ని పిలవలేదు. కానీ మనల్ని ప్రేమించి మన కోసం ప్రాణం పెట్టిన యేసయ్య కోసమే మనం జీవించేవారిగా ఉండాలి. ఈ రోజున చాలామంది తల్లిదండ్రులు ఏం చేస్తారు అంటే వారి పిల్లల కోసమే బ్రతికే తల్లిదండ్రులను చూడగలం. కానీ రక్తము పంచుకుని పుట్టిన పిల్లలు వారు పెద్ద అయిన తర్వాత మేము తల్లిదండ్రుల కోసమే బ్రతుకుతూ ఉన్నాము అనే పిల్లలు మనం దాదాపుగా ఎక్కడా కూడా చూడలేం. కానీ ఈ రోజున యేసుక్రీస్తు తన ప్రాణాన్ని వెలగా పెట్టి మనల్ని కొనుక్కుంటే మనము మన గురించో మన కుటుంబము గురించో లేక మన ఉద్యోగము వ్యాపారము దేనినో అధికంగా ప్రేమించి దానికోసం బ్రతకడం కాదు, కానీ మన కోసం ప్రాణం పెట్టినటువంటి యేసయ్య కోసం మనము జీవించేవారిగా ఉండాలి. మనకి భారతదేశంలో చాలా గొప్ప సేవ చేసినటువంటి సాధు సుందర్ సింగ్ యేసయ్య దర్శనాన్ని పొందుకొని యేసయ్య సేవ చెయ్యాలి అనుకున్నటువంటి సమయంలో ఒక రోజున ఆ తండ్రి అనుకున్నాడు, ఇతడు ఇలాగే మాట్లాడతాడు, కొన్ని రోజులకి యేసయ్యను వదిలిపెట్టేస్తాడు అనుకున్నాడు. కానీ అతడు వదిలిపెట్టని సమయంలో తన మేనమామ చాలా అత్యంత ధనవంతుడు సాధు సుందర్ సింగ్ని తన ఇంటికిలోనికి పిలిచి అతనికి మంచిగా భోజనం పెట్టి తన గదిలోనికి తీసుకెళ్ళి పెట్టెలు విప్పి ధనాన్ని, బంగారాన్ని, విలువైనటువంటి సంపదను చూపించన్నాడు. సాధు సుందర్ సింగ్, నీవు యేసయ్యను వదిలిపెట్టేస్తాను అంటే గనక ఇదిగో నా యావత్ ఆస్తి కూడా నీకు ఇచ్చేస్తాను అన్నాడు. కానీ సాధు సుందర్ సింగ్ వాటన్నిటినీ కూడా వద్దనుకొని తన జీవిత కాలమంతా యేసయ్య కోసమే జీవించాడు. మనం కూడా ఏం చెయ్యాలి అంటే అపోస్తుల వలె, ఒక పౌలు వలె, అలాగే మనం సాధు సుందర్ సింగ్ లాంటి ఒక మంచి భక్తుల వలె మన జీవిత కాలమంతా యేసయ్య కోసమే జీవించేవారిగా ఉండాలి. మనం మొదటి కొరింథీ పత్రిక 1వ అధ్యాయం 23వ వచనాన్ని మనం చదువుదాం.
అయితే మేము సిలువ వేయబడిన క్రీస్తును ప్రకటించుచున్నాము.
అయితే మేము సిలువ వేయబడిన క్రీస్తును ప్రకటించుచున్నాము. చాలండి. ఈ రోజున మనం సిలువ వేయబడిన యేసునందే అతిశయించాలి. సిలువ వేయబడిన యేసునే మనం వెంబడించాలి. సిలువ వేయబడిన యేసు కొరకే జీవించాలి. ఇక చివరిగా సిలువ వేయబడిన యేసునే మనము ప్రకటించేవారిగా ఉండాలి. మనం చాలా జాగ్రత్తగా గమనిస్తే బైబిల్ గ్రంథంలో 4 సువార్తలు ఉన్నాయి. కానీ మనం రాత రూపకము కాని ఐదవ సువార్తగా ఎవరుండాలి అంటే నీవు నేను మారవలసినటువంటి అవసరత ఉంది. మనం ఇంకా ఆలోచన చేస్తే ఈ రోజున సువార్త అన్నది ఎలా ప్రకటించబడుతూ ఉంది అని మనం ఆలోచన చేస్తే, కొంచెం మందికి సువార్త అంటే ఏంటో తెలియక ఏం చెప్తున్నారు అంటే, ఎవరికైనా ఆపద వస్తే ఇదిగో నీవు పలానా స్వస్థతశాలకెళ్ళి నీవు 7 వారాలు, 14 వారాలు, 21 వారాలు వస్తానని మొక్కుకొని సాక్ష్యం చెప్పుకొని కానుకేసుకుంటే నీ సమస్యలు దేవుడు పరిష్కరిస్తాడు అని చెప్తున్నారు. లేక ఇదిగో మా సన్నిధిలో నీళ్లను జీవజలాలుగా ఇస్తారు, దాన్ని తెచ్చుకుని త్రాగితే నీకు స్వస్థత కావాలి, స్వస్థత పొందుకుంటావు అనే సువార్త. లేక ఈ తైలం బాట్లు యేసయ్య రక్తము దీనిలో ఉంటుంది, నీవు ప్రయాణం చేసేటప్పుడు సిలువ వేసుకుంటే నీకు శుభ ప్రయాణం కలుగుతుంది అని చెప్తూ ఉన్నారు. లేక ప్రార్థించినటువంటి పెన్నతో రాస్తే ఎగ్జామ్లో మంచి మార్కులతో పాస్ అవుతాం, ప్రార్థించబడినటువంటి కర్చీపును నీతో ఉంచుకుంటే నీకు విజయం కలుగుద్ది అని ఇలాంటి విషయాలు ఎన్నో సమాజంలో వినపడుతున్నాయి. కానీ సువార్త అంటే అది ఏమీ కాదు, కానీ యేసయ్యను గురించిన జననమును గూర్చిన విషయాలు, ఆయన జీవితము, మరణము, పునరుత్థానం, ఆయన ఆరోహణమవ్వడం, అవరోహణమవ్వడం అనే విషయాలు సువార్తగా మనం చెప్పవచ్చు. కనుక మనం ఎక్కడకు వెళ్ళినా ఏం చెయ్యాలి అంటే, ఎవరైతే సువార్తను అంటే యేసయ్య దేవుడయ్యుండి మనల్ని ప్రేమించి మన స్థానంలో మరణించి తిరిగి లేచాడు, నమ్మి నీ పాపాలను ఒప్పుకుంటే దేవుడు క్షమిస్తాడు అని మనం చెప్తూ ఉండగా, ఎవరైతే దాన్ని నమ్మరో ఆ మాటలు వారికి వెర్రితనంగా నిష్ప్రయోజనంగా ఉండొచ్చు. కానీ నమ్మిన వారికి మాత్రం అవి గొప్ప పాప క్షమాపణను, దేవుని బిడ్డలుగా వ్యక్తులు మారే గొప్ప దైవికమైన శక్తి సువార్తలో ఉంది. గనక మనము కూడా వెళ్ళిన ప్రతి చోట వారు నమ్మినా నమ్మకపోయినా మన వంతుగా యేసయ్య ద్వారానే పాపక్షమాపణ, ఆయన ద్వారానే నరకం నుండి తప్పించబడి నిత్య జీవం పరలోకము పొందుకుంటాము అని మనం ప్రకటి.
జీవము గల దేవుని స్వరం అనే ఈ ఆధ్యాత్మికమైనటువంటి టీవీ కార్యక్రమాన్ని వీక్షించడానికి సంసిద్ధంగా ఉన్న క్రీస్తు యేసు శిలువ రక్త సంబంధులైన మీ అందరికీ నా హృదయపూర్వక నిండు వందనాలు. పిల్లలందరూ బాగున్నారా? క్షేమంగా ఉన్నారు కదా? మీరందరూ క్షేమంగా ఉండాలనేది మా అనుదిన ప్రార్థన. మీ అందరి కొరకు మేము ప్రార్థిస్తూ ఉన్నాం. మీ ప్రార్థన అవసరతలు కొంతమంది ఫోన్ చేసి తెలియపరుస్తున్నారు. మేము వాటిని నోట్ చేసుకుని మీ కొరకు ప్రార్థిస్తూ ఉన్నాం. వ్యక్తిగతంగా ప్రార్థిస్తూ ఉన్నాం, సంఘపరంగా ప్రార్థిస్తూ ఉన్నాం. మరి ఈ విధంగా చెప్పడానికి నేను సంతోషిస్తూ ఉన్నాను. మరి దేవుడు చేసిన ఘనమైనటువంటి కార్యం ఏంటంటే, ఈ 2025 సంవత్సరం మన బ్రతుకులో మరి 10 నెలలు వెళ్ళిపోయినాయి, 10 నెలలు గతించిపోయినాయి.
మహాదేవుడును మన రక్షకుడునైన యేసుక్రీస్తు ప్రశస్తమైన నామంలో దైవజనులందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు తెలియచేస్తూ ఉన్నాను. నేను చెప్పేటటువంటి వాక్యం మీకు నచ్చినట్లయితే మీ సంఘాలలో సహితం వాక్యాన్ని ఉచితంగా బోధించడానికి నేను సిద్ధంగా ఉన్నాను. ఎవరైనా మీ సంఘంలో ఆహ్వానించాలి అనుకుంటే మా నెంబర్కి ఫోన్ చేయండి. నా పేరు Samuel Vikram. Phone number 9676752996.